అండి Vasu middle class. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అయితే ఒక ఇంటికాడ పని చేస్తూ ఉంటామండి. ఇవి స్లాబ్ వేసి చాలా అవుతుంది, మళ్ళీ కబుర్ చేశారనమాట మేస్త్రి గారికి. ఇదిగో ఈయన అనమాట మేస్త్రి. చక్కగా టీ తాగుతున్నాము.
ఏం చేస్తాం, పది మంది ఇరవై మంది చేసినప్పుడు
ఇప్పుడు ఈ ఈ మొత్తం కంకర వేయాలండి లోన లావు మెట్లు. ఇవి చూడండి, చూపిస్తాను మొత్తం.
ఇద్దరు ముగ్గురు పని.
ఈ గది అయితే శుభ్రంగా కంప్లీట్ చేసాము. ఆంకాలు కూడా వేసుకున్నాం చూడండి. ఎందుకంటే ఇసుక ఏ లెవెలా, కంకర ఏ లెవెలా అని చూసుకొని చక్కగా ఇది ఈ గది అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. కంకర వేసిన తర్వాతే ఇక ప్లాస్టింగ్ చేసుకుంటామండి. చక్కగా దీని మీద కలిపేసేసుకుంటాము. ఈ గదికి ఇది బెడ్రూమ్, ఈ గదికి ఇదిగో బాత్రూమ్ అండి. ఇది బాత్రూము. ఇక మామూలుగా ఇటు బయటికి వెళ్ళటానికి వరండాలోకి ఇక్కడ ఒక బాత్రూమ్ అండి. ఇంక ఇక్కడ నుంచి ఇది హాల్ అనమాట, బారు హాలు. బారు హాల్ వచ్చి ఇట్లా ఎల్ షేప్లో తిరిగిపోయింది అనమాట, ఇట్లా ఎల్ షేప్లో. ఇక అదేమన్నా వంటగది చూపిస్తాను.
చెప్పావా ట్రక్కు చెప్పావా?
ఇక ఇది ఒక బెడ్రూమ్ అండి చూడండి. ఈ బెడ్రూమ్కి దీంట్లో కూడా కంకర వేయాలి. ఇక్కడ కూడా చక్కగా ఆంకాలు వేసుకున్నాము. కాకపోతే ఏంటంటే ఒక పక్క నుంచి తీసుకుంటా వస్తున్నాం. ఈ బెడ్రూమ్కి ఇది ఇదనమాట బాత్రూమ్. అంటే స్థలం బారు మీద వచ్చిందండి. ఇసుక అయితే బాగా మెండైపోయింది. అంటే కుంగిద్ది అనుకున్నాం, అయినా కొంగలేదు. ఇసుక నేల కదా. ఇక్కడ ఇట్లా మామూలుగా సన్నగా ఉంది అనమాట.
మొత్తం మేము తారస వచ్చిద్దాం తారన్నారు.
ఇక్కడ ఇదనమాట హాలు ఎల్ షేపు. ఇక ఇది వంటగది. ఇది బయట ఇంకో వరండా అండి. ఇక ఓనర్ గారు, ఇంటికాల ఓనర్ గారు.
పెట్టాలా?
ఇక పైకి వెళ్ళటానికి మెట్లు, ఇక ఇంకో మెట్లు పైన. ఇదిగో చూడండి, ఇందాక ఇక్కడి నుంచి తీసుకెళ్ళా కదా. ఇది ఏమన్నా వాళ్ళ పెద్దవాళ్ళకి, ఇంకో వాళ్ళకి, అన్నయ్య వాళ్ళకి అంటే చిన్న ఆయన కట్టుకున్నాడండి ఇప్పుడు ప్రస్తుతానికి. తర్వాత పెద్ద ఆయన కట్టుకుంటాడు. చూడండి, బారు మీద ఉందండి ఇల్లు. బారు ఉండటం వల్ల మనకి ఇక పెద్ద గదిలే వచ్చినాయి కానీ హాల్ మటుకు చిన్నది వచ్చింది. చూశారు కదా లోన. ఇక చూడండి, లావు మెట్లు అయితే ఇక్కడ తోలిచ్చారు అన్నయ్య వాళ్ళు రోడ్డు మీద. సరిపోను. పెద్ద టాటర్ వచ్చిందన్నమాట. టాటర్ అంటున్నాను, లారీ వచ్చిందండి. లారీ సరిపోయింది. మొత్తం పద్నాలుగు యూనిట్లు కదా.
అదండి. ఇంకా ఇవాళ అయితే ఈ పనికి వచ్చాము. ఇవాళ వచ్చేసి వారం బుధవారం అండి. బుధవారం తీసిన వీడియో ఇప్పుడే పెడుతున్నాను, ఎందుకంటే మళ్ళీ చెప్పాలి కదా ఏ రోజు ఏందని. ఇక ఏడ పడితే ఆడ తప్పదండి. ఈ మిడిల్ క్లాసు వాళ్ళకి ఇక్కడ అక్కడ ఎక్కడా లేదండి పని, ఎక్కడ పడితే అక్కడ చేసుకోవటమేను. పట్టకూడు కోసం తప్పదండి. అందులో మాలాంటి వారికి రెక్కాడితే కానీ డొక్కాడదండి. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. ఈ గది అయితే సదరం చేసేసామండి. ఇక హాల్లో నుంచి కూడా సదరం చేసేసాం. చక్కగా బాబాయ్ అయితే పక్క నుంచి చక్కగా నీళ్ళు పెట్టేస్తున్నాడు.
తీసుకురా ఎందుకు
నీళ్ళు పెడితేనే కదా ఉన్న వరకు వంగితే రేపు మెట్లు చేసుకోవచ్చు. ఏంది అటు తిరిగేది ఏంది?
ఏం లేదన్నా, నేనన్నా తిరిగింది తిరిగినా కానీ బాధే నీతో. మోండ్ర గారు, మోండ్ర గారు పనే బాగుంది, మోండ్ర గారు పనే బాగుంది బాగన్నా.
ఇంకొద్ది రాని బాబాయ్ సరిపోద్దిలే. పిల్లింది
మా ఇంట్లో ఉంది పిల్లి, మాది చౌదరి కలరు, సింహం ఎట్ట పిల్లి అట్టుండిద్ది.
పిల్లా శుభ్రం చేసుకుంటూ వచ్చేసాం. బాబాయ్ నీళ్ళు పెడుతున్నాడు. ఇప్పుడు గొంతులోకి వెళ్తున్నామండి. గొంతులు ఇప్పుడే ఒక పది వచ్చిన మొదలు పెట్టాము. ఇదంతా ఎత్తు చూశారుగా, అన్నయ్య ఎత్తులో ఉన్నాడు, నేను డౌన్లో ఉన్నాను. ఇది ఎత్తు ఎత్తు అంతా మొత్తం తీసుకుంటూ వెళ్ళాలి బారికి. మెట్లు ఇక్కడైతే రోడ్డు మీద అయితే తోలిచ్చేయండి. రోడ్డు మీద ఇక్కడ నుంచి కలుపుకొని లో లోనికి వెళ్ళాలన్నమాట. అట్లా గొంతులోకి వెళ్ళాలి. చివరి కనపడుతుంది చూడండి బారికి ప్లాస్టింగ్. ఆ ఇంటికాడికి వెళ్ళాలండి ఇక్కడ నుంచి. చక్కగా మొత్తం సదరం చేసి ఆంకాలు కూడా వేసామండి. చూడండి అది లైన్ కనపడుతున్నాయి. ఇక టీ టైం అయింది. టైం అయితే ఖచ్చితంగా నాలుగున్నర అయింది. టీ తెచ్చి తాగుతున్నామండి. ఇంకో మనిషి అయితే పక్కన కూర్చున్నాడు. ఆయన అంటే వీడియోలోకి రాడంట్లే, సరే నీకే నష్టం రాకపోతే అని చెప్పి. ఈ ఇంట్లో కూడా శుభ్రంగా ఆంకాలన్నీ వేసేయమండి. రేపు పొద్దున రాగానే ఇక బెడ్ కంకర పోసుకోవటమేను. రేపు వీడియో తీస్తాను చూద్దరు కానీ. చక్కగా మొత్తం శుభ్రం చేసామని చెప్పాం కదా. ఇప్పుడే అయితే కంకర వేస్తానికి వచ్చారండి. ఇదిగో ఒక పెద్ద ఆయన అయితే తీసుకుని వస్తున్నాడు కంకర పోయటానికి. బాబా అమౌంట్ ఈ శుభ్రంగా మెట్లు వేస్తే ఇక మెట్లు అయిపోయిన తర్వాత ప్లాస్టింగ్ చేసుకోవచ్చు అండి. ముందు మెట్లు వేసి దాని మీద చక్కగా మాలు కలుపుకొని ప్లాస్టింగ్ చేసుకోవచ్చు. ఇక కరెంట్ గాళ్ళు అవన్నీ కొయ్యాలి, ఇంకా ఏం కాలేదు శుభ్రంగా. ఇక మెట్లు వేసి ఇచ్చామనుకో మెట్లు తడుపుతూ ఉండి శుభ్రంగా సీలింగు ఈ గోడలు అన్నీ తడుపుతూ ఉంటారు. ఇంక పైపులు వేయగానే ప్లాస్టిక్ మొదలు వేసుకోవచ్చు. దాన్ని చూద్దాం మన వాళ్ళు అందరూ పాపం ఎలా కష్టపడుతున్నారు, ఎలా వేస్తున్నారు కంకర చూద్దాం.
తర్వాత రాడ్ కూడా మార్చాలి.
వచ్చాడు మేస్త్రి అన్నా, దించు అందుకో కొద్దిగా. వచ్చాడు, కాస్త నీళ్ళు వేసుకోమను.
ముందుకే గంప కట్టు బాబు, గంప కట్టు. ఒక నీళ్ళు చల్లుకో.
కాస్త నీళ్ళు వేసుకోమను. ఫ్రెండ్స్ ఒక గది అయితే అయిపోవచ్చిందండి. ఇక మొత్తం పొడేయాలిగా, మళ్ళీ పొడేసి నీళ్ళు పెడితే కానీ నీట్గా ఉండదు.
మళ్ళీ మొత్తం కొట్టేసుకుంటారు
నావు
అన్న. పని చేసి చేసి లంచ పంచేత లాగి లాగి నలుగురు నొప్పులు వస్తున్నాయి అన్న. ఈ పంచేత ఏం ఏళ్ళు దీనికి తెప్పించాను తమ్ముడు చూడన్న, అద్దెకి తెచ్చాం కదా, ఈ ముక్కి ఇరిగిపోయింది.
థమ్స్అప్ తెప్పించావా?
మళ్ళీ ఆనెక్కలు ఆయన ఏమంటాడు, మళ్ళీ డబ్బులు కట్టమంటాడు పంచాయతీ. మనం ఏడ కడతాం, రోజు పని చేసుకునే వాళ్ళమే.
చూడండి ఫ్రెండ్స్, అయితే ఈ మొత్తం అయిపోయింది. లోన వరకు మొత్తం వేయటం లావు మెట్లు ఫార్టీ ఎంఎం ఇక అనమాట. ఎల్ షేప్ హాల్ ఇట్లా ఎల్ షేప్. ఇదేమన్నా మామూలుగా వంటగది మొత్తం వేసేసాము. దీని మీద పొడి వేయాలండి. ఇంటి వరకు వేసేసాం. బయట ఇది మొత్తం వేయాలి, ఆరు బయట మొత్తం.
ఆయన బాటిల్ తెచ్చినట్టే కూల్ డ్రింక్ అని చెప్పాలి లేదని చెప్పి కూల్ డ్రింక్.
ఇది ఈ బయట వేయాలండి మొత్తం మొదలు పెట్టారు. ఇక థమ్స్అప్ వచ్చింది, ఇక థమ్స్అప్ తాగుతారు మనవాళ్ళు. ఇది బయట బాత్రూమ్ అనమాట. ఈ ఫేసింగు ఉత్తర ఫేసింగ్ అండి. ఇదేం మామూలుగా తూర్పు ఈ పక్క, ఇదేం ఉత్తరం, ఉత్తరం దర్వాజా. నేను అడిగా థమ్స్అప్ తెచ్చాడా? థమ్స్అప్ బరువు నెత్తిన పెట్టుకొని పాపం థమ్స్అప్ అడుగుతాను. ఇక్కడికి రాండి.
థమ్స్అప్ ఎక్కడిచ్చా
మేస్త్రి అయితే థమ్స్అప్ తీసుకుని వస్తారు తాగడానికి. ఈ ఎండ అయితే మాడి మజిబొగ్గు అయిపోతుందండి. ఇక నెల అయితే మటుకి మీ తెలియంది ఏం కాదు, మామూలుగా ఉండదు. మే జూన్
దాన్న కూల్ డ్రింక్ తాగన్న, ఎండ బాగా కాస్తుంది. ఇదేంది ఒక గ్లాస్ లాగే ఉంది.
రెండు
లేదన్నా ఒక గ్లాసేనన్నా, ఒక గ్లాసు.
కరెక్ట్.
పెద్ద ఆయన కూడా నోరు జారుతున్నాడు.
పైగా మా గ్లాసులు తీసుకోండి,
అబ్బా
అది నువ్వు ఫోటోలు అది ఏంది అది వీడియో నా అచ్చంగా
అది తీసుకోండి, మీరు తీసుకుని బాటిల్ తీసుకోండి.
వీడియోనే అప్లోడ్ చేయడానికి.
తీసుకో. దేనికి మేము పని చేస్తున్నాము.
యూట్యూబ్ వస్తుందా?
అచ్చంగా ఈ అమ్మాయిని ఒకటి తీసుకోండి.
తీసుకోండి.
ఇది ఒకటే కదా, ఒక్కోటేనా?
ఏది మిగతా వాళ్ళు లేరా? ఒకటే అది.
లేదు ఒకటే గలాసు అయ్యో, నేను అదే అనుకున్నా, ఒకటే గలాసు.
నీ గుడ్డ పలసనైంది, నా సుట్ట పలసనైంది.
ఏది వాళ్ళని కూడా రమ్మకూడదు.
అన్నా మేస్త్రి వస్తుంది ఈ ఫోటో,
ఈ గ్లాసులు తీసుకోండి అంట
ఇటు అబ్బాయా తీయండి.
మేస్త్రి అత్తనే.
అదే యూట్యూబ్లో పెట్టాలి.
ఇక మేస్త్రి ఏం కూడా అత్తలే మాకు కూడా. ఈ అత్త ఒకటే,
మేము మోసేటప్పుడు తీయండి. కష్ట జీవులని కష్ట జీవులని డబ్బులు ఏమన్నా
అమ్మ తీతి అంతే అంతే.
రెండు అంటే
ఇస్తారు?
లేదు ఒకటే గలాసు, ఒకటే గలాసు.
ఒకటే ఒకటేలే.
తీసా అమ్మా, ఎందా తీసా.
కోరుకున్నప్పుడు తీయొద్దయ్యా.
అసలు అయ్యా అయ్యా పడాలి ఇప్పుడు ఈ ఎండలో.
మరి రాండి మరి.
కాదులే, మీ చేతులన్నీ కట్టుకుంటున్నాంలే.
డబ్బులు వచ్చేవి
నేను మమ్మల్ని నడుస్తుంటే
ఇప్పుడు మేము వీడియోలు తీసి అప్లోడ్ చేయాలన్నమాట. మీరు కష్టపడుతున్నారని చెప్పొద్దు అందరికీ.
నాకైతే తెలీదు, వాడే
కూర్చోమ్మా, కాళ్ళు నొప్పులు లేమంటున్నా.
అదే మరి అట్టగా ఉండాలా మీరు.
దోశలో పోతున్నామేమోనండి.
ఇదిగో నేను కూర్చో.
ఇదొకటి ఇటు బాటిల్
రేపు మంచి
ఇందులో పెట్టించుకుందాం, మళ్ళీ ఇంకొక దమ్ము వేసుకుందాం.
మంచి నీళ్ళకి పనికొస్తాయి, ఎందుకు పడేస్తాం?
తాగండి మళ్ళీ ఎందుకు తాగేసి
ఈ ఎండ అయితే మాడి మసిబొగ్గు అయిపోతుంది. అయితే
తర్వాత పోదు కానీ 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 చాలా.
ఎండ చూడండి ఎంత బీభత్సంగా ఉందో. పాపం ఇప్పుడే థమ్స్అప్ తాగుతున్నారు అందరు కూర్చుని. పోయడం అయిపోయిందండి. ఇంకో పక్క నుంచి పొడి వేసుకుంటూ వస్తున్నాం. చక్కగా ఒక పైప్ ఒకటి తీసుకొని నీట్గా నీళ్ళు పెట్టుకుంటూ వస్తాం అనమాట. ఇంటికి పోయింది తర్వాత సెట్ చేసుకుంటాం, దుమ్ములో ఉండలేము మేము. ద్వారకా తీసాగా ఈ గొంతంతా వేసామంటే మొత్తం పొడేసుకుంటా వచ్చేసి నీట్గా చీపురు కొట్టుకుంటూ వచ్చేస్తాము. ఈ ఎండ ఈ ఎండ దెబ్బకి మళ్ళీ ఉండమని మేస్త్రి గారు చూడండి థమ్స్అప్ తెచ్చారు. అయితే టైం నాలుగైనా కూడా చూడండి ఎండ మండిపోతుంది. ఇక్కడ పక్కన అయితే పిల్లి పిల్లలు ఉన్నాయండి. ఎందుకంటే నోరు లేని జీవులంటే నాకు కానీ మా ఆవిడికి కానీ భలే ఇష్టం అండి. ఇక్కడ చూడండి ఇంటికాడే రెండు ఉన్నాయి ఆల్రెడీ. లేచింది అంటుంది. ఏం మేడకి వెళ్ళింది? మేడకి వెళ్ళింది నాన్న? ఏమన్నా ఉండు, లోనికి వెళ్ళిపోయింది. చూడండి తల్లి వచ్చింది పాలు ఇయటానికి. నీ పిల్లల్ని ఏం చేయట్లేదు లేరా, పాలు ఇద్ది కానీ రా. ఇక అన్నారు నాలుగు ఐదు. ఏ పరిగెత్తండి పరిగెత్తవాకండి పరిగెత్తవా.
ఏ టామీ, ఏ అని అని అని
దా దా నిన్నేం చేయలేరా బాబాయ్ కండి పెట్టి చేతి మీద
సాంగ్స్ పెట్టి సాంగ్స్ మీద వీడియో అప్పుడు.
తీయమంటావా? సరే సరే. చూడండి పొడి అయితే వేసాం, చక్కగా నీళ్ళు పెడుతున్నాము. ఆ రాళ్ళ సందకి వెళ్ళిపోయిద్దండి. ఇక ఏదైనా మొక్కు ఉంటే దించి పెట్టి ఆడిచ్చేస్తాం.